గురువుగారు తాళపత్ర గ్రంథాలను పరిశీలించి, ఇదిగోమ్మా నాగాంబరి పుష్పానికి వెళ్ళే దారి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇదంతా కూడా అడవి ప్రాంతం. ఆ తర్వాత రెండు కొండలు దాటి వెళ్లాల్సి ఉంటుంది. అప్పుడు నాగసాధువులు కనిపిస్తారు. నాగసాధువులు నిన్ను ముందుకు వెళ్ళనివ్వరు, ఎందుకంటే అక్కడ వరకే నాగసాధువులు ఉంటారు. ఇక తరువాత దారి ఎక్కడి నుంచి ఎక్కడికి ఉంటుందో ఈ తాళపత్ర గ్రంథాల్లో లేదమ్మా. ఆ నాగాంబరి పుష్పం గురించి ఆ నాగసాధువులకు మాత్రమే తెలుసు. ఈ తాళపత్ర గ్రంథంలో నాగాంబరి పుష్పానికి శివనాగు కాపలా ఉంటుందని రాసుందమ్మా. నువ్వు కష్టపడి నాగసాధువులను దాటుకొని వెళ్ళినా నాగాంబరి పుష్పం దగ్గరికి ఈ శివనాగు వెళ్ళనివ్వదు. ఈ ప్రయాణంలో నీ ప్రాణాలే పోవచ్చు. రేపు పెళ్లి పీటలెక్కాల్సిన నువ్వు ప్రాణాలు కోల్పోవడం నాకు ఇష్టం లేదమ్మా. అందుకే నిన్ను వెళ్ళొద్దు అని చెప్తాను అని గురువుగారు చెప్తూ ఉంటే, లేదు గురువుగారు, బాల ప్రాణాలు కాపాడటం నా బాధ్యత అని త్రిపుర చెప్తూ ఉంటుంది. నేను వెళ్తాను, నాగాంబరి పుష్పాన్ని తీసుకొస్తాను అని త్రిపుర గురు గురువుగారికి చెప్తూ ఉంటే, సరేమ్మా, కానీ ఒక్క విషయం జాగ్రత్తగా గుర్తు ఉంచుకో. ఈరోజు సూర్యాస్తమయంలోపు నాగాంబరి పుష్పాన్ని నువ్వు ఇక్కడకు తీసుకురావాలి. లేకపోతే ఆ పుష్పానికి ఉన్న శక్తి నశిస్తుంది. నువ్వు చేసిన ప్రయత్నం అంతా వృధా అవుతుంది అని గురువుగారు త్రిపురకి చెప్తూ ఉంటారు. ఎలాగైనా సరే నాగాంబరి పుష్పాన్ని నేను తీసుకొస్తాను గురువుగారు అని చెప్పి త్రిపుర చెప్తూ ఉంటే, సరే అమ్మా, ఈ మార్గాన్ని అనుసరించి నాగాంబరి పుష్పం కోసం వెళ్ళు అని చెప్పి గురువుగారు తాళపత్ర గ్రంథాన్ని త్రిపురకు ఇస్తారు. నన్ను ఆశీర్వదించండి గురువుగారు అని చెప్పి త్రిపుర గురువుగారి కాళ్ళ మీద పడితే విజయోస్తు అని చెప్పి గురువుగారు ఆశీర్వదిస్తారు. ఇక త్రిపుర బాలాని చూసుకుంటూ, నువ్వు ఈ పరిస్థితికి రావడానికి కారణం నేను, నిన్ను ఎంత కష్టపడైనా నేను రక్షించుకుంటాను అని త్రిపుర బాలాని చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది. వెళ్ళొస్తాను గురువుగారు అని చెప్పి త్రిపుర అక్కడి నుంచి టెన్షన్ పడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు గిరి తన మనుషులతో ఇలా చెప్తూ ఉంటాడు. రేపు నా పెళ్ళి, రేపు తెల్లవారే జరకల్లా వాడు చస్తాడు. వాడు శవమై ఈ ఊరు నుంచి వెళ్తూ ఉంటే నేను నా మరదలతో పెళ్లి పీటలెక్కుతాను. వాడి జీవితం రేపటితో ముగిసిపోతుంటే నాకు రేపటితో వైవాహిక జీవితం మొదలవుతుంది అని గిరి తన మనుషులకి చెప్తూ ఉంటాడు. లేకపోతే నిన్ను కొట్టిన వీడియోని వాళ్ళు వైరల్ చేస్తారా అన్న, రేపు వాడు చావు వీడియోని మనం వైరల్ చేద్దాము అని చెప్పి గిరి మనుషులు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే గిరి దగ్గరికి ఒక అతను వస్తాడు. నువ్వేంట్రా ఆ వైద్యశాల దగ్గర కాపలా ఉండమంటే ఇక్కడికి వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అన్న, ఆ బాలగాన్ని కాపాడే ప్రయత్నాలు జరుగుతున్నాయన్న అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఎలా కాపాడతారా, ఆ కాలనాగు కరిస్తే విరుగుడంటూ ఉండదు కదరా అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. ఉంటుందంటన్నా, వాడిని కాపాడటం కోసం విరుగుడు తీసుకురావటం కోసం వదినెళ్ళిందంట అని చెప్పి గిరి మనుషులు చెప్తూ ఉంటే ఎట్టెట్రా అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. ఇక మరోవైపు త్రిపుర తాళపత్ర గంధాలను పట్టుకొని అడవిలోకి వెళ్తుంది. ఎలాగైనా సరే బాలాని కాపాడాలి, బాలాకి ఈ పరిస్థితి నా వల్లే వచ్చింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే గిరి చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఈ స్వీట్స్ నీకు నచ్చిన వాళ్ళకు, నాకు నచ్చిన వాళ్ళకు అందరికీ పంపించేశాను అని మాటలను త్రిపుర గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు బాల ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి టెన్షన్ పడుతూ అందరి డాక్టర్లకి ఫోన్ చేసి విరుగుడు గురించి అడుగుతూ ఉంటారు. ఇక మరోవైపు గురువుగారు తన ఆశ్రమంలో బాలకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక త్రిపుర ఆలోచిస్తూ అలా తలపత్ర గంధాన్ని పరిశీలిస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఎలాగైనా సరే నాగసాధువులు ఉన్న దగ్గరకు వెళ్ళాలి అని చెప్పి త్రిపుర మనసులో అనుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక త్రిపుర చాలా దూరం అలా నడిచి వెళ్ళిన తర్వాత త్రిపురకు నాగసాధువులు కనిపిస్తారు. వెంటనే సంతోషంతో నాగసాధువుల దగ్గరకు పరిగెత్తుతూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు నాగసాధువుల దగ్గర కొంతమంది శిష్యులు ఉంటారు. వాళ్ళు త్రిపుర దగ్గరకు వచ్చి, ఆగు, మా అకారాకు ఎంత ధైర్యం ఉంటే నువ్వు వచ్చావు, మాకు ఆక్రమణ రాకముందే ఇక్కడ నుంచి వెళ్ళు అని చెప్పి త్రిపురను బెదిరిస్తూ ఉంటారు. స్వామి, మీ అందరికీ నమస్కారం, నేను నాగాంబరి పుష్పం కోసం వచ్చాను అని చెప్పి త్రిపుర చెప్తూ ఉంటుంది. నన్ను నాగాంబరి పుష్పం దగ్గరికి వెళ్ళనివ్వండి అని త్రిపుర నాగసాధువుల్ని అడుగుతూ ఉంటుంది. నాగాంబరి పుష్పం దగ్గరికి వెళ్ళటం కుదరదు, నువ్వు ఎలా అయితే వచ్చావో అలానే వెళ్ళిపో, స్త్రీమూర్తివని జాలి తలిచి మాట్లాడుతున్నావు అని చెప్పి నాగసాధువులు త్రిపురకు చెప్తూ ఉంటారు. ప్లీజ్ స్వామి, దయచేసి నా బాధ వినండి అని చెప్పి త్రిపుర అంటూ ఉంటుంది. వద్దు, మేము మానవుల రోదన వినము, దయచేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి నాగసాధువులు త్రిపురకు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు బాలకు ఆశ్రమంలో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఆశ్రమంలో పనిచేసేవాళ్ళు, గురువుగారు ఇతనికి ఒంటి మీద అక్కడక్కడ నీలిరంగు ఛాయలు కనిపిస్తున్నాయి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక గురువుగారు బాల ఒంటి మీద ఉన్న నీలిరంగు ఛాయలను చూసి విషం ఎక్కువగా అతని బాడీపై ప్రభావం చూపుతుంది, ఈ ఆకుపసరు రాయండి నీలిరంగు కనిపించిన ప్రతి చోట అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటే ఇక శిష్యులు ఆకుపసరు రాస్తూ ఉంటారు. ఇక మరోవైపు, అమ్మా త్రిపుర ఎక్కడున్నావమ్మా, ఎలాగైనా బాలాని కాపాడాలి అని గురువుగారు మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక త్రిపుర నాగసాధువులను బ్రతిమలాడుతూ ఉంటుంది. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళమ్మా, మమ్మల్ని ఇబ్బంది పెట్టకు అని చెప్పి నాగసాధువులు త్రిపురకు చెప్తూ ఉంటే, ప్లీజ్ అండి, నాగాంబరి పుష్పం లేకుండా నేను ఇక్కడి నుంచి కదలను అని చెప్పి త్రిపుర చెప్తూ ఉంటుంది. నాగాంబరి పుష్పాన్ని సొంతం చేసుకోవటం అంత ఈజీ కాదమ్మా అని చెప్పి నాగసాధువులు అంటూ ఉంటారు. ఇక త్రిపురకు వాళ్ళ గురువుగారు చెప్పిన మాటలు గుర్తుకు వస్తూ ఉంటాయి. బాల ప్రాణాలు కాపాడటం కోసం ఎన్నెన్నో దేశాలకు ఫోన్ చేసి విరుగుడు గురించి తెలుసుకుంటున్నారమ్మా అని చెప్పి గురువుగారు చెప్పిన మాటలను త్రిపుర గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఎంత కష్టమైనా సరే నాగాంబరి పుష్పంతోనే నేను వెళ్తాను అని చెప్పి త్రిపుర నాగసాధువులకి చెప్తూ ఉంటుంది.
దయచేసి నాగాంబరి పుష్పానికి వెళ్ళే దారి చెప్పండి అని త్రిపుర అడుగుతూ ఉంటే, దానికి దారి మాకెవరికూ తెలీదు, మా గురువు గారికి మాత్రమే తెలుసు. మా గురువు గారు ధ్యానంలో ఉన్నారు, నువ్వు ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలి అని చెప్పి నాగసాధువులు చెప్తూ ఉంటే, మీ గురువు గారిని ప్రసన్నం చేసుకోవాలంటే ఏం చెయ్యాలి అని చెప్పి త్రిపుర అడుగుతూ ఉంటుంది. అది చాలా కష్టమైన పని. అకుంఠిత దీక్షతో మహాకాలుడైన ఆ రుద్రుడికి కింద కొలను నుంచి నూట ఎనిమిది బిందెలు నీళ్లు తీసుకొచ్చి అభిషేకం చేయాలి తల్లి అని చెప్పి నాగసాధువులు త్రిపురకు చెప్తూ ఉంటారు. ఆ బాణుడి ప్రతాపం చూపిస్తున్నా కూడా కాళ్లకు ఎలాంటి పాదరక్షలు లేకుండా, మధ్యలో ఎలాంటి ఆశ్రయం తీసుకోకుండా నువ్వు ఆ రుద్రుడికి అభిషేకం చేస్తే మా గురువుగారు నీకు ప్రసన్నమవుతారు అని చెప్పి నాగసాధువులు త్రిపురకు చెప్తూ ఉంటారు. ఇంత కఠినమైన పని నువ్వు చేయగలవా తల్లి అని నాగసాధువులు అడుగుతూ ఉంటే, చేస్తాను స్వామి అని చెప్పి త్రిపుర చెప్తూ ఉంటుంది. ఇక నాగసాధువులు త్రిపురకు ఒక కుండ తీసుకొచ్చి ఇస్తారు. ఇక త్రిపుర కింద కొలను దగ్గరకు వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి ఆ శివయ్యకు అభిషేకం చేస్తూ ఉంటుంది. ఇక అలా ఎంత కష్టమైనా కూడా త్రిపుర ఎక్కడ కూడా ఆగకుండా అలా కుండతో నీళ్లు తీసుకొచ్చి ఆ మహాశివయ్యకు అభిషేకం చేసి తరువాత నాగసాధువుల గురువు గారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక దాంతో నాగసాధువుల గురువు గారు కళ్ళు తెరుస్తారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి నాగసాధువులంతా కూడా శివయ్యను అంటూ ఉంటారు. ఇక నాగసాధువు కళ్ళు తెరిచి, పరీక్ష లెక్క చెయ్యని ప్రయాణం చేశావు, శిక్ష విధిస్తారని తెలిసిన గమ్యాన్ని చేరావు. ఇదంతా ఒక ప్రాణాన్ని నిలబెట్టాలని నీ సంకల్పం, స్వార్థం లేని నీ సంకల్పం. నేనే కాదు, ఆ శివయ్య కూడా ప్రసన్నమయ్యాడు. నా శివసాధువుల్లారా, నా తోటి సాధువుల్లారా, ఇది మన ముక్కంటి ఆజ్ఞ అని గురువుగారు చెప్తూ ఉంటే మిగిలిన నాగసాధువులంతా కూడా ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అప్పుడే ఒక తాళపత్ర గ్రంథాన్ని తీసి నాగసాధువు త్రిపురకు ఇస్తాడు. ఈ దారిని అనుసరించి వెళ్ళమ్మా, తప్పకుండా నీకు నాగాంబరి పుష్పం వెళ్ళే దారి తెలుస్తుంది. కానీ తల్లి, నువ్వు నాగాంబరి పుష్పం దగ్గరకు వెళ్ళలేవు. ఎందుకంటే అదంతా ముళ్ళదోవ. ఒకవేళ వెళ్ళినా ఆ నాగాంబరి పుష్పం చెట్టు చుట్టూ ఒక నాగసర్పం కాపలాగా ఉంటుంది. అది ఒక సర్పవనం. నువ్వు అక్కడ చూసే చెట్టు, పువ్వు, ఆకు ఏదైనా సర్పాలే. ముఖ్యంగా నాగాంబరి పుష్పానికి కాపలా ఉండేది శివనాగు. ఆ శివనాగుని దాటి నువ్వు నాగాంబరి పుష్పాన్ని చేరుకోవాలంటే చాలా కష్టం. దానికి గాను ఇదిగో తల్లి, ఈ భస్మం తీసుకెళ్ళు. అక్కడ ఉన్న శివయ్యకు ఈ భస్మంతో అభిషేకం చెయ్యి. అప్పుడు అక్కడ ఉన్న శివయ్యే నీకు నాగాంబరి పుష్పాన్ని తీసుకొచ్చి అందిస్తాడు. నీకు రక్షగా ఈ భస్మం ఉంటుంది, తీసుకెళ్ళు తల్లి అని నాగసాధువులు త్రిపురకు భస్మాన్ని ఇస్తారు.
నువ్వు ఆ నాగసర్పం నుంచి తప్పించుకోవాలంటే శివయ్య స్తోత్రం పఠించాలి. ఆ స్తోత్రం నేను చెప్తాను, నువ్వు గుర్తుంచుకో తల్లి అని చెప్పి నాగసాధువులు త్రిపురకు ఏదో మంత్రాన్ని చెప్తూ ఉంటే త్రిపుర ఆ మంత్రాన్ని పఠిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.